కుమార్ గారు ఒంటరి గెలుపు కాదు కేసీఆర్ గారి గెలుపు సంజయ్ కుమార్ గారు పార్టీ మారొచ్చు కాక కానీ ప్రజలు కూడా కేసీఆర్ గారిని నమ్ముతూ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ టీఆర్ఎస్ పార్టీని ఇంతకు ముందు కన్నా ఇంకా పటిష్టం చేస్తాం రానున్న రోజుల్లో టీఆర్ఎస్ జెండాను మళ్ళొకసారి ప్రజల ఆశీర్వాదంతో జగిత్యాల్లో ఎగరేస్తామని చెప్తాం మరి ఈ సంవత్సరం కొండగట్టు పనులు కావచ్చు జగిత్యాల పనులు కావచ్చు మొత్తం జిల్లాలో జరగాల్సినటువంటి కూడా పుట్టుపడ్డ విషయం ఇక్కడ సంజయ్ గారు మనందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలి ఈ సంవత్సర కాలంలో ఒక చిన్న పని కూడా రాలేదు కనీసం ఒక చెరువు పూడి తప్ప కూడా తీయలేదు కాబట్టి ఏ మధ్య నుంచి తీసుకొచ్చింది ప్రజలకు చెప్పుకోవాల్సి ఉంటారు